నెల్లూరు జిల్లా రాపూరు ప్రజా పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో ఎంపీడీఓ భవానీ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ గ్లోబల్ హ్యాండ్ వాష్ డేను నిర్వహించారు. వెలుగు కార్యాలయం సిబ్బందితో కలిసి ఎంపీడీఓ భవానీ చేతులను శుభ్రంగా సబ్బుతో శుభ్రం చేసుకున్నారు. ఎంపీడీఓ మాట్లాడుతూ గ్లోబల్ హ్యాండ్ వాష్ డే సందర్భంగా చేతులు కడుక్కోండి, హీరోలాగా ఉండండి అని నినాదంతో నేడు అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ పాఠశాలల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. భోజనం చేసే ముందు తప్పనిసరిగా చేతులను శుభ్రపరచుకోవాలని, లేని ఎడల వ్యాధులకు గురవుతామని చెప్పారు. చిన్నపిల్లలకు పాఠశాల దశ నుంచి పరిశుభ్రత గురించి తెలియజేస్తే వారు వారి కుటుంబం ఆరోగ్యవంతంగా జీవిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు ఏపీఎం చంద్రశేఖర్, పంచాయతీ కార్యదర్శులు, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
చేతులు కడుక్కోండి, ప్రతి ఒక్కరూ హీరోలాగా ఉండండి. అంటే ఏ అంటువ్యాధులు కూడా మన దగ్గరికి రాకుండా, ఈ అంటువ్యాధులు ప్రబలకుండా ఎప్పుడు పరిశుభ్రంగా చేతులు కడుక్కొని ఆహారాలు అన్ని పానీయాలన్నీ తీసుకుంటే ఏ వ్యాధులు రావని చెప్పేసి చేతులు కడుక్కోండి, హీరోలాగా ఉండండి అనే నేర్ప అందరికీ నినాదంతో గ్రామంలో, సచివాలయాల్లో, మన విలేజ్ మండలంలో అందరూ కూడా ఈ ఐకేపీ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరికి తెలియజేస్తారని, మరియు మా మండల పరిషత్ సిబ్బంది కూడా ప్రతి ఒక్కరికి తెలియజేసి ప్రతి పాఠశాలలో ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేస్తున్నాము.
నినాదంతో.
అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. నమస్తే, నా పేరు ఎం భవానీ, ఎంపీడీఓ రాపూరు. ఈరోజు మనకు ప్రత్యేకంగా గ్లోబల్ హ్యాండ్ వాష్ డే అనే కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఉన్నతాధికారుల నుంచి ఉత్తర్వులు వచ్చినందువలన మన రాపూరు మండలంలో ప్రతి ఒక్క స్కూల్ నందు, ప్రతి ఒక్క కార్యాలయం నందు గ్లోబల్ హ్యాండ్ వాష్ డేని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని గ్లోబల్ హ్యాండ్ వాష్ డే అంటే చేతులు ఎలా కడుక్కోవాలి, శుభ్రంగా ఉండేదానికి ఆహారాన్ని భుజించే ముందు చేతులు శుభ్రంగా కడుక్కొని భుజించాలని తెలియజేస్తున్నందువల్ల దీంట్లో తొమ్మిది థీమ్స్ ఉన్నాయి. ఆ తొమ్మిది థీమ్స్ను ఉపయోగించి హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలని చెప్పి పిల్లలకి అందరికీ కూడా నేర్పించడం జరిగింది. మన కార్యాలయాల్లో కూడా పెద్దలకి, మన ఎంప్లాయీస్ అందరికీ కూడా నేర్పించడం జరిగింది. ఈ గ్లోబల్ హ్యాండ్ వాష్ డేని వినియోగించుకుంటే చేతులు కడుక్కోండి, హీరోలాగా ఉండండి అనే ఒక థీమ్ మనకు ఈరోజు స్పెషల్గా మనకు ప్రవేశపెట్టింది పెట్టడం జరిగింది. ఈ థీమ్ని ఫాలో అవుతూ ప్రతి ఒక్కరు కూడా మన మండలంలోని ప్రతి ఒక్కరు కూడా ర్యాలీలు కూడా నిర్వహించడం జరిగింది. మండల పరిషత్ కార్యాలయంలో కూడా హ్యాండ్ వాష్ డే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన వెలుగు ఏపీఎం గారు ప్రత్యేకంగా వాళ్ళ గ్రూప్ సభ్యులందరినీ కూడా తీసుకొచ్చి ఈ సమావేశంలో పాల్గొని వారందరికీ కూడా ఈ అంశాల మీద తెలియ అన్ని విషయాలు తెలియజేశారు. కావున అందరూ కూడా ఈ హ్యాండ్ వాష్ డేని ఉపయోగించుకొని ప్రతి షాపులందు కూడా మేము అవగాహన కల్పిస్తాము. ప్రతి బజార్లో కూడా అవగాహన కల్పించి అందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకునే విధంగా మేము చర్యలు తీసుకుంటున్నామని తెలియజేస్తున్నాము.